Appar Swamigal Madam rooms ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సింగిల్గా వచ్చిన వాళ్ళకు లాకర్స్, బెడ్, సింగిల్ బెడ్ అలా కూడా ఉంటుంది. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకు రూమ్స్, ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి. ఇది ఎక్కడ అడ్రస్ అంటే పర్టికులర్గా మనకు రాజగోపురం, స్ట్రేట్గా రాజగోపురం ఉంటుంది. రాజగోపురం నుంచి స్ట్రేట్ వస్తే, స్ట్రేట్ ఒకటే రూట్, రాజగోపురం స్ట్రేట్ ఇట్లా వస్తే ఇక్కడ అప్పర్ స్వామిగల్ మఠం. ఇందులో మనకు రూమ్స్ ఉన్నాయి. మేము తీసుకున్న రూమ్ ఎలా ఉందో చూపిస్తా పదండి. ఇప్పుడు పౌర్ణమి ఉంది కాబట్టి ఎల్లుండి ఫుల్ జనం ఉన్నారు. లెవెన్త్కు పౌర్ణమి ఉంది, ఈరోజు నైన్త్ డేటు. ఇలా లోపలికి రాగానే మనకి ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో మనము మనకు లాకర్ కావాలా లేకపోతే సింగిల్గా వచ్చిన వాళ్ళకి ఇలా చాప చాప ఇస్తారు. చాప ఇచ్చి పడుకోవడానికి ఈ చాప ఇచ్చి ఒక లాకర్ కూడా ఇస్తారు. ఇది కౌంటర్, ఇది ఇక్కడ ఇవన్నీ కూడా అదే హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ ఉంటుంది. ఒక చాప ఇస్తారు, లాకర్ ఇస్తారు. సింగిల్ వచ్చిన వాళ్ళకైతే ఇది బెనిఫిట్, తక్కువ రేట్లో మనం టెంపుల్ దగ్గరనే. ఇది కాకుండా రూమ్స్ అంటే మనకు రూమ్స్ కోసం ఇలా వెళ్ళాలి. ఇప్పుడు ఆ కౌంట్ అక్కడ కౌంటర్లో మనము పే అమౌంట్ పే చేసి రూమ్ తీసుకోవాలి. రూమ్స్ అన్ని ఇటు సైడ్ ఉంటాయి. ఇలా వచ్చి లాస్ట్కు ఇక్కడ నుంచి ఇలా వెళ్తే స్టెప్స్ ఉంటాయి అటు పైన లాస్ట్కు. ఇవన్నీ కూడా రూమ్స్ అవైలబుల్ లేకుండా దొరకకున్న వాళ్ళు కూడా ఇక్కడ బెడ్ చిన్న చాప తీసుకొని ఇక్కడ పడుకుంటారు. వాళ్ళకు సపరేట్ లాకర్స్ కూడా ఉంటాయి. ఇది కూడా తక్కువ బడ్జెట్లో సింగిల్ ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. రూమ్స్ తీసుకున్న వాళ్ళకేమో ఇలా పైకి వెళ్తే రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ రూమ్స్. మనకు మనం తీసుకున్న ఏసీ రూమ్ అక్కడ లాస్ట్కి పిల్లలు వెళ్తున్నారు చూడు, అది వన్ డే వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు అంటే ఎల్లుండి పౌర్ణమి ఉంది కాబట్టి కొంచెం రష్ ఉంటా అని చెప్పేసి ఇప్పుడు రేట్ పెంచారు. నార్మల్ డేస్ అయితే థౌజండ్లో కూడా మీకు వస్తుంది అనుకుంటా. ఇప్పుడు నార్మల్ రూమ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఇవన్నీ నార్మల్ రూమ్స్ వితౌట్ ఏసీ. పైన ఫ్లోర్స్ అక్కడ వరకు ఉన్నాయి చూడండి, చాలా బాగుంది ఇక్కడ.
ఇంకా కొత్త కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. కానీ ఇక్కడికి వస్తే మాత్రం రూమ్స్ కంపల్సరీ దొరుకుతాయి. దొరకకుంటే అక్కడ సింగిల్ అవి తీసుకొని కూడా ఉండొచ్చు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. మన రూమ్ చూపిస్తారండి. ఏసీ రూమ్ అంటే ఏసీ అంటే బాగా ఎక్స్పెక్ట్ చేయాలని అవసరం లేదు అంతకాలం. కాకపోతే ఏసీ ఉంటుంది కానీ రూమ్ చిన్నగానే ఉంటుంది, కానీ మనం అడ్జస్ట్ అవుతాం. ఇక్కడ ఓన్లీ మనకు దర్శనానికి వచ్చాం కాబట్టి ఒక సింగిల్ బెడ్, అటాచ్ బాత్రూమ్, అందులో గ్లీజర్ కూడా ఉంటుంది మనకు, హాట్ వాటర్,
మంచిగా ఉంది రూమ్,
ఏసీ, ఫ్యాన్, ఒక బెడ్. ఇంకా డబుల్ బెడ్ కావాలంటే డబుల్ బెడ్ కూడా ఉంటుంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కానీ మంచిగా ఉంది రూమ్.
రూమ్ అయితే నీట్గా బాగుంది. వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. వాష్రూమ్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి బయట కూడా, అటు అవుట్ సైడ్. కానీ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరు వచ్చినా ఇక్కడికి రండి. తక్కువ రేట్లో బడ్జెట్లో మనకు టెంపుల్కి దగ్గరగా మనకు రూమ్స్ అవైలబుల్ అంటే ఈ ఒక్కటి మాత్రమే. మనకు చాలా ఫ్రెండ్లీ రూమ్స్ చాలా బాగున్నాయి. తెలుగు వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ అందరు తెలుగు వాళ్ళు కనిపిస్తారు ఎక్కువ ఎక్కువ శాతం కూడా. చాలా బాగుంది. మా రూమ్ వచ్చేసి మాకు సిక్స్టీన్ హండ్రెడ్ తీసుకున్నాడు వన్ డేకి. టూ డేస్కి తీసుకున్నాం త్రీ థౌసండ్ టూ హండ్రెడ్.